Praise the Lord. చూచుచున్న దేవుడైన యేసుక్రీస్తు నామములో మీకు శుభాభివందనాలు. యేసయ్య జీవపు మాట. ఆది కాండము 50వ అధ్యాయము 25వ వాక్యం. దేవుడు నిశ్చయముగా మిమ్మను చూడవచ్చును. క్రీస్తునందు అత్యంత ప్రియులారా, మనము సేవించుచున్న యేసు క్రీస్తు ప్రభులవారు కన్నులుండి చూడగలిగిన వాడు. ఆయన కన్నులకు మరుగైనది ఏదియూ లేదు. నిశ్చయముగా నీ శ్రమను, నీ కన్నీళ్లను, నీ బాధను, నీవు మనుషుల చేత ద్వేషించబడుటను, నీ ధర్మకార్యములను, నీవు రహస్యమందు చేయుచున్న ప్రార్థనను, నీ విశ్వాసమును, నీవు పడి ఉన్న స్థితిని, అపాయకరమైన స్థితిని, నీ దురవస్థను, నీ పాపపు స్థితిని ఆయన చూచి ఉన్నాడు. నిదానించి చూచిన దేవుడు నిశ్చయముగా విడిపించి నీ కన్నీటిని నాట్యముగా చేసి నీ బాధను కొట్టివేసి నిన్ను ఘనపరచి నీకు ప్రతిఫలమిచ్చి నీ ప్రార్థన ఆలకించి నిన్ను స్వస్థపరిచి నిన్ను లేవనెత్తి నిన్ను ఉన్నత స్థాయికి నడిపించి నిన్ను ఆశీర్వదించి నీకు సమృద్ధిని, రక్షణను, సమాధానమును అనుగ్రహించునుగాక. ఆయన మన మీద శ్రద్ధ నిలుపునట్లుగా, ఆయన చూపు మన మీద ఉండునట్లుగా మనము నీతిమంతులుగా తీర్చబడి ఆయన యందు భయభక్తులు కలిగి ఆయన మందిరములో నాటబడిన వారమై యథార్థమైన జీవితము కలిగి ఆయన మాట విని వణుకుచు ఈ విశ్వాస యాత్రలు నడిపించబడుచు ఆయన రాకడకు సిద్ధపడదము. ప్రార్థన. శ్రీమంతుడైన యేసయ్య, మీ పరిశుద్ధ పాదములకు స్తోత్రములు. మమ్మును దృష్టించి గత దినములన్నీ కాపాడి మరొక దినమును అనుగ్రహించారు. స్తోత్రాలు. నీ కనుచూపు పరిధిలో మమ్మల్ని నిలబెట్టి ఈ దినమంతయు జీవిత కాలమంతయు మమ్మల్ని నడిపించమని, మీ చిత్తమే మాలో జరిగించమని యేసు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. మిమ్మును మీ కుటుంబ సభ్యుల మీద నిశ్చయముగా ఆయన చూచునుగాక. God bless you.